స్వామి, నాకు చాలా బాధలు ఉన్నాయి. చాలా మంది విఘ్నాలు కలిగిస్తున్నారు. ఈ విఘ్నాలు తొలగిపోవాలంటే ఏం చేయాలి?
విఘ్నాలు కలిగిస్తున్నారు, విఘ్నాలు నాకు విఘ్నాలు అమోఘంగా వస్తున్నాయి, ఆ విఘ్నాలు కలిగిస్తున్నారు, అవి పోవాలంటే ఎట్లా అని మీరు ప్రశ్నించినారు.
అవును.
అట్టి విఘ్నాలు పోవాలంటే నాశ్య విఘ్నం వికుర్వంతి దానవ యక్ష రాక్షసాః పిశాచా యాతు దానవ గుహ్యకాభుజగా అపి. శివ సహస్రనామావళిలో శివ సహస్రనామము అంటే శివ సహస్ర నామావళి, ఆ శివ సహస్రనామమును చదువుకోండి. శివ సహస్ర నామావళిలో ఉత్తర పీఠికలో 51, 52వ శ్లోకం మీరు చూసుకోండి. నాస్య విఘ్నం వికుర్వంతి దానవా యక్ష రాక్షసాః పిశాచా యాతు దానవ గుహ్యకా భుజగా అపి. మీకు విఘ్నములు రాకుండా ఉండాలంటే శివ సహస్రనామమును స్తోత్రం చేయండి. శివ సహస్రనామ స్తోత్రమును ఎవరైతే స్తోత్రమును చేస్తూ ఉంటారో, విష్ణు సహస్రనామము, విష్ణు సహస్రనామావళి, లలితా సహస్రనామావళి, శివ సహస్రనామావళి ఏదైనా సరే మీ ఇష్టదైవమును అట్టి స్తోత్రము ఎవరు చేస్తారో, నాశ్య విఘ్నం వికుర్వంతి దానవ యక్ష రాక్షసాః, దానవులు కానీ యక్షులు కానీ పిశాచములు కానీ, దానవ యక్ష రాక్షసాః యక్షులు కానీ, నాశ్య విఘ్నం వికుర్వంతి దానవ యక్ష రాక్షసాః పిశాచ యాతు దానవ గుహ్యకా భుజగ అపి. భుజంగములు, పాములు, తేళ్ళు మున్నగు ఇంకా ఏవైనా సరే ఈ భూలోకంలో ఎవరైనా సరే మీకు విఘ్నములు కలిగించలేరు. ఆ భగవంతుణ్ణి ప్రతిరోజు లేవగానే గీతాపారాయణ చేసుకోండి, శివ సహస్రనామ స్తోత్రమును చేసుకోండి. మీ ఇష్టదైవం ఎవరైనా సరే వాళ్ళను పారాయణ అట్టి పారాయణ గ్రంథములు ప్రతిరోజు గంటసేపు లేవగానే భగవద్గీత అట్టి సహస్రనామావళి స్తోత్రములు చేసుకొని మీరు భగవత్ చింతన చేసుకున్నటువంటి పుణ్యపురుషులకు ఏ విఘ్నాలు రమ్మన్నా రావు. ఆ భగవంతుడు విఘ్నాలు తొలగిస్తాడు.
ప్రతిరోజు భగవద్గీత ఎవరైతే పారాయణ చేసుకుంటారో భగవంతుడు అక్కడ నివాసం చేస్తాడు. సమస్త ఋషులు అక్కడ ఉంటారు. ఆ భగవద్గీత నా మందిరము, భగవద్గీత ఉన్న చోట నేను నివాసమై ఉంటాను. ఆ భగవద్గీత ఉన్న చోటే నా వైకుంఠధామము, నేను అక్కడ నివాసమై ఉంటాను. గీతాశ్రయోహం తిష్టామి గీతామే చోత్తమం గృహం గీతాజ్ఞానముపాశ్రిత్య త్రిలోకాన్ పాలయామ్యహం. గీత నా మందిరము, గీతను ఆశ్రయించి నేను ఈ ముల్లోకాలను పాలన చేయుచున్నాను అని భగవంతుడు భగవద్గీతలో గీతా మహాత్మ్యంలో చెప్పినాడు. గీతాశ్రయో, గీతను ఆశ్రయించి నేను ముల్లోకాలను పాలన చేస్తున్నాను అని భగవంతుడే చెప్పినాడు. గీతాశ్రయోహం తిష్టామి గీతామే చోత్తమం గృహం గీతాజ్ఞానముపాశ్రిత్య త్రిలోకాన్ పాలయామ్యహం. సర్వే దేవశ్చ ఋషియో యోగిన పన్నగాచయే గోపాల గోపికావాపి నారదోధవ పార్షదైః సహాయో జాయతే శీఘ్రం ఎత్ర గీత ప్రవర్తతే. ఎక్కడ భగవద్గీత ఉందో, ఎక్కడైతే భగవంతుని అర్చిస్తూ పూజిస్తూ ఉన్నారో ఆ చోట ఆదిశేషుడు, నారదాది మహర్షులు, ఉద్ధవుడు, గోపబాలకులు, గోపికలు, సమస్త దేవతాగణములు, సమస్త మహర్షి మండలమంతా కూడా అట్టి భక్తుని రక్షించుటకై సిద్ధంగా ఉంటారు వాళ్ళు. ఆ భగవంతుని ఆశీర్వాదం ఉంటుంది. ఏ విఘ్నాలు రమ్మన్నా రావు మీ చెంతకు. సరే, విఘ్నాలను ఆ భగవంతుడు తొలగిస్తాడు. చిన్న చిన్న వాళ్ళు మిమ్మల్ని దూషించినారనుకో, ఈర్ష్య ద్వేష అసూయముల ద్వారా, అసూయల ద్వారా మీరు అభివృద్ధికి వస్తుంటే, అభివృద్ధిలోకి మీరు వచ్చుచుండగా ఓర్వలేక ఏదేదో అంటారు. ఇంతకుముందుకు ఆ నాయన ప్రశ్న వేసినాడు, కోపము ఘోర పాపాన్ని కలిగిస్తుంది, నా కోపం ఎక్కువగా ఉంది స్వామి, ఆ కోపం పోవాలంటే ఎట్లా అంటే ఇంతకుముందు మనకు సమాధానం చెప్పుకున్నాం. ఎవరైనా దూషించినప్పుడు ఓపిక కలిగి ఉండండి, తెలియక ఓర్వలేక ఈర్ష్య ద్వేషాదులతో అంటున్నారని చెప్పి ఓర్చుకొని మీరు పోండి కొంచెం. అట్టి సహనం కలిగి ఆ సర్వేశ్వర చింతన ఎవరు చేస్తూ ఉంటారో సమస్త విఘ్నములు తొలగిపోతాయి. మీరు భక్తులయ్యా భగవంతుని ప్రార్థన చేయుచుండగా ఈయన భక్తుడు, ఈయన దగ్గరికి పోయినా ఏం లాభం, తిట్టినా తిట్టడు, దూషించినా దూషించడు, ఈయన భక్తుడు, ఈయన అంటే మనకు పాపం వస్తుందని చెప్పి అనేవాళ్ళు కూడా మీ దగ్గరికి రమ్మన్నా రారు వాళ్ళు. <laughs> ఇది సత్యం. అందుకోసమునైనా విఘ్నాలు వస్తున్నాయని మీరు అన్నారు కావున నాశ విఘ్నం వికుర్వంతి దానవ యక్ష రాక్షసాః పిశాచా యాతు దానవ గుహ్యకా భుజగా అపి.
అట్టి పాములు, తేళ్ళు, ఇటు క్రిమికీటకాదులు కూడా నీ చెంతకు రావు, అనగా నిన్ను విఘ్నాలు కలిగించలేవు. భగవంతుని ప్రార్థన చేస్తున్నటువంటి భక్తుని ప్రతి ప్రాణిలో భగవంతుడున్నాడు కావున నన్ను సర్వావస్థలందు నువ్వు కాపాడాలా, రక్షించాలని ఆ భక్తుడు భగవంతుని ప్రార్థన చేస్తున్నాడు. కావున క్రిమికీటకాదులు పిపీలికాది బ్రహ్మ పర్యంతరము ఈ ప్రపంచంలో ఉన్న సమస్త ప్రాణులను నడిపించే దేవుడు కావున ప్రతి ప్రాణిలో ఉన్నాడు. కావున ఆ ప్రతి ప్రాణిలో ఉండి నిన్ను బాధ కలగకుండా, నీ మనసు నొప్పింపబడకుండా, ఆ భగవంతుడు నీ మనసు నొచ్చుకోకుండా ప్రతి ప్రాణిలో ఉండి కొంచెం నీకు మేలు కలిగిస్తాడు. నా భక్తుడు బాధపడకుండా అని చెప్పి నీ పైన కరుణ భగవంతుడు చూపుతాడు.